రుద్రాక్షల్లో అతి గుప్తమైనటువంటి రుద్రాక్షలు ఇప్పుడు దర్శనం చేస్తూ ఉన్నటువంటిది. ఇవి చూడడానికి స్టార్ లాగా ఉంటాయి. ఆ పేరు కూడా చూడొచ్చు, గుప్తాముఖి అని చెప్పేసి. వీటికి ముఖాలు తక్కువ ఉంటాయి.
జై కాశీ. కాశీ నుంచి నేపాల్కి వచ్చా.
అలాగే నేపాల్లో మన మిత్రుని కలిశాము. అలాగే ఇక్కడ రుద్రాక్షలు చూసి నేను షాక్ అయ్యాను. ఎందుకంటే రకరకాల బహుముఖాల రుద్రాక్షలు నేపాల్లో లభ్యమవుతాయి. చాలా విశేషమైనటువంటి ఫలితాలతో కూడినటువంటి రకరకాల రుద్రాక్షలు ఉంటాయి. అంటే ఒక్కొక్క రుద్రాక్షకి ఒక్కొక్క దేవత, అధిష్టాన దేవత ఉంటుందన్నమాట. అలాగా ఒక్కొక్క విధానంలో రుద్రాక్షలు బహుముఖాలతో వస్తూ ఉంటుంది. బహుము ఇవి ఇప్పుడు మనం దర్శనం చేస్తున్నటువంటిది పంచముఖాలలాగా కనబడుతున్నప్పటికీను ఇవి చాలా పురాతనమైనటువంటి బేసిక్ రుద్రాక్ష అని చెప్పచ్చు. ఇవి మరుగున పడిపోయాయని చెప్పాలి. వాస్తవికంగా అక్కడక్కడ రెండో మూడో చెట్లు ఉన్నాయి. చాలా లిమిటెడ్గా లభ్యమయ్యేటువంటి రుద్రాక్షలు ప్రస్తుతానికైతే నా దగ్గర కూడా లేవు. ఎందుకంటే కాస్ట్ కూడా అంతే ఉంటుంది, నేను అందుకని తేలేదు. సో మనకి ఒకటి నుంచి పదహారు ముఖాల వరకు ప్రజెంట్ నేను అందరికీ ఇస్తున్నాను. ఒకటి నుంచి పదహారు ముఖాల వరకు బహుముఖాల రుద్రాక్షలు అనేవి మన కాశీలో ఉన్నటువంటి రుద్రాక్ష పీఠం నుంచి. అలాగే ఇటువంటి దివ్యమైనటువంటి రుద్రాక్షల గురించి మరెంతో సమాచారం అనేది మన ఛానల్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. రుద్రాక్షలు స్వయంగా నేపాల్కి వెళ్ళి అక్కడ రుద్రాక్షల యొక్క బహుముఖాల గురించిను, అక్కడ జరుగుతున్నటువంటి విధి విధానాల గురించిను, అక్కడ జరుగుతున్నటువంటి ఫ్రాడ్స్ గురించిను ప్రతి ఒక్కటి కూడా మన సమాచారం ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది రుద్రాక్ష పంచముఖి పండ్లు. చాలా తక్కువ ప్రైజ్కే ఇస్తున్నాను. ఆ ప్రైజ్ కూడా వింటే ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఇవి మనకి ఎక్కువ లభ్యమవుతాయి తక్కువ ప్రైజ్లో, కాబట్టి తక్కువకి ఇవ్వగలుగుతున్నాం. అలాగే ఇప్పుడు మీరు చూసినటువంటి రుద్రాక్షలు చాలా అరుదుగా లభ్యమవుతాయి కాబట్టి దాని యొక్క ప్రైజ్ కూడా ఎక్కువగానే ఉంటుంది. కాకపోతే ప్రజెంట్ అవి లేవు. అవి నెక్స్ట్ ఇయర్ చూడాలి. నెక్స్ట్ ఇయర్ సీజన్ టైంలో వెళ్ళినప్పుడు వాటిని సేకరించడానికి అయితే తప్పకుండా ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతానికైతే పంచముఖాలు అతి తక్కువ ప్రైజ్లో లభ్యమవుతాయి. ప్యాకెట్ ప్యాకెట్లు చొప్పున డైరెక్ట్ పండ్లే ఇవి తొక్కవలు చేసుకొని మనం రుద్రాక్షలు అనేవి మాలలాగా చేపించుకోవచ్చు. చూస్తున్నారు కదా, మాగి రాలి పడిపోయినటువంటి రుద్రాక్షల్ని సేకరించి అవి తీసుకొచ్చి అందరికి పంచడం జరుగుతున్నది. అలాగే డ్రమ్ములో డైరెక్ట్ ఆ ఫ్రూట్స్ని డ్రమ్ములో వాటర్లో పెట్టి వాటిని అట్లా స్టోర్ చేసేసి అట్లా కూడా ఫ్రూట్స్ చొప్పున ఇచ్చేస్తున్నాం తొక్కతోనే. సో అటు ఒక డ్రమ్ములో మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందల రుద్రాక్షల వరకు ఉంటాయి ఇంచుమించు. ఆ డ్రమ్ముని ఆరు వేల ఎనిమిది వందల రూపాయలకే ఇస్తున్నాను, కొరియర్ ఛార్జెస్తో కలుపుకొని, డ్రమ్ము ఛార్జెస్తో కలుపుకొని.
జై కాశీ.
ప్రజెంట్ ఈ కార్తీక మాసం సందర్భంగా ప్రతి ఆశ్రమం దగ్గరను అలాగే ప్రతి మందిరం శివాలయాల దగ్గరను ఈ యొక్క రుద్రాక్షలు అనేవి అతి తక్కువ ప్రైజ్లో లభ్యమవుతాయి. అందరూ కూడా పంచడానికి కూడా ఆసక్తి చూపుతారు. ప్రతి ఒక్కరి మెడలో కూడా రుద్రాక్ష వేసుకోవడానికి అవకాశం కలుగుతుందని ఒక సదుద్దేశంతో ఈ రుద్రాక్షలన్నీ కూడా అతి తక్కువ ప్రైజ్లోనే ఇవ్వడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ఈ కార్తీక మాసంలో అందరూ కూడా ఆ శివుని యొక్క అనుగ్రహాన్ని పాత్రులు అవుతారని భావిస్తూ జై కాశీ.